హాయ్ అండి, welcome to మన ఛానల్ Jabardast Mahanati.
ఇన్ని రోజులైతే నేను వీడియో తీయలేదు, వేరే టూర్ వెళ్ళాను, అక్కడ వాయిస్ బాగలేదు నాకు. ఇప్పుడైతే మా అబ్బాయి దగ్గరికి బెంగళూరుకి వచ్చాను. మా అబ్బాయి ఏదో మాల్ అంటే ఆడే తీసుకొచ్చాడు. ఇక్కడ ఏమైనా తక్కువ ఉంటే కొనేస్తాను. రండి ఫ్రెండ్స్, అందరూ ఎంజాయ్ చేద్దాం.
హాయ్ అండి, మేమైతే మాల్లోకి వచ్చేసాము. అక్కడ మాల్ చూస్తే చాలా పెద్దదిగా ఉంది. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద మాల్ చూడనే లేదు. మా అబ్బాయి బెంగళూరుకి వచ్చిన తర్వాత నన్ను ఫస్ట్ టైం ఇంత పెద్ద మాల్కి తీసుకొచ్చాడు. భలే సూపర్గా ఉంది. నాకు చూస్తూ ఉంటే అంతా ఇంత
నువ్వు తింగరా ఏం చూస్తున్నావా?
భలే బాగున్నారా, ఏమి తెచ్చుకుంటున్నారా భలేగా?
అదంతే మాల్ అంటే అంతే పెద్దగా కడతారు.
భలే ఉన్నదిరా పోనా.
ఆ,
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
పోనా అది ఎంతరా?
ఆ, ఎంత ఒక 2000 3000 ఉంటుంది అంతేనా?
ఈ బాక్సులు మనకి ఇచ్చేస్తారా?
ఆ, ఏం ఊరికే బాక్సులు ఇచ్చే బాక్సులు కాదు, అంత పల్లెటూరు మొద్దులాగా ఉన్నావు కదా.
ఏం కదా, అయితే వాళ్ళు గిఫ్ట్ లాగా పెట్టున్నారా?
వాళ్ళు ఊరికే అటు పెట్టారు మా తల్లి అదంతా.
ఊరికే భలే ఉంటుందిరా, వచ్చి పెట్టుకుంటున్నా.
కొనిస్తాను రా నీకన్నా ఎక్కువ.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
No, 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 no.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అవునా, నువ్వు ఇప్పుడు పోతున్నా మనమా?
ఆ, ఆ, పోదాం.
ఆడికి పోదరా, వాడంతా ఫ్రీ అనుకుంటున్నారా?
ఆ, అన్ని ఫ్రీగానే నీకు ఎవరు ఇస్తారు మా ఈడ?
పోదామా? మరి రే అమ్మ, రే ఇక్కడంతా మళ్ళీ మోసం, భలే వెళ్ళిపోవచ్చు అంటారా? మనం ఏమైనా చేయొచ్చంట.
ఆ, ఏమన్నా చేయొచ్చు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
వాయమ్మో, ఇక్కడైతే భలే బాగుంది. నాకైతే ఇంకా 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 చూడాలనిపిస్తుంది. నాకైతే పట్టలేనంత సంతోషంగా ఉంది. ఇక్కడైతే బొమ్మలు మనం తలకాయ ఊపితే అది తలకాయ ఊపితే మనం కూడా టిక్ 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 అని మోగుతున్నాయి. సూపర్గా ఉన్నాయి. బొమ్మ రేట్ ఎంత ఆయన అడిగినా ఒక బొమ్మ వచ్చి 2000 చెప్పాడు. నాకైతే చుక్కలు కనబడ్డాయి. అందుకే నేను అక్కడి నుంచి బొమ్మలు చూసేసి తొందరగా మా అబ్బాయితో వచ్చేసాను.
పౌనా నాకు ఆకలి.
సరే ఆడికి బా తిన్నావు.
ఐస్ క్రీమ్ తెచ్చి నాకు.
మో షుగర్ ఉంది మా, నీకు వద్దా?
నాకు ఏం కాదు, నేనా
ఏం కాదు వద్దులే, మా ఆడ ఏదో ఒకటి తీస్తాను.
ఐస్ క్రీమ్ మీడియం బాగా తీస్తాను.
ఏం మా
పౌనా ఐస్ క్రీమ్ తిందామా? ఇది వచ్చేస్తుందా?
పట్టుకో.
ఈవా ఈవా ఐస్ క్రీమ్ ఈవా?
ఐస్ క్రీమ్ ఏమా తీసుకో.
ఏదా అదిగో అది ఐస్ క్రీమ్ తో కూడా ఇటు నీవా?
ఇప్పుడు
ఎంత ఏదే ఏమంటే
టేస్ట్ అంటే
ఐస్ క్రీమ్ ఏదా? ఎన్నిసార్లు సార్ నాకు కడుపు నొప్పి పుడుతుంది, తలకాయ నొప్పి పుడుతుంది, నాకు వద్దు వెళ్ళిపోతున్నా.
అది టిష్యూ దాకే, టిష్యూ దాకే.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అమ్మో నాకు ఆకలేస్తుంటే గేమ్లు ఆడుతుంటే నేను వచ్చేసా. అలిగి మా అబ్బాయి నాకు ఇచ్చాడు, బతిలాడితే తెచ్చి ఇచ్చాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఈ షాపింగ్ మాల్లో ఒక అమ్మాయి ఎవరో టుక్కు టుక్కు టుక్కుని పోతుందే, అందుకే నేను కూడా వెనకాల ఆ అమ్మాయిని ఇమిటేషన్ చేస్తా పోయిన అమ్మాయి నా సైజ్ చూసుకోవాలి.
నీకు ఇంగ్లీష్ వచ్చి వచ్చి అంటుంటావా? నేను ఒకటి చూపిస్తా దాని చెప్పు. సరే, ఆ 10th class English ఇప్పుడు చదువుతురా. సరే, కరెక్ట్గా నువ్వు చెప్తే నీకు ఒక 1000 రూపాయలు ఇస్తా.
సరే, యాడైనా ఎక్కడైనా మాల్ ఏమైనా చీచి చదివేస్తా.
సరే, ఎక్కడే బల్లే ఇక్కడ చూపిస్తా.
ఆడా
ఏందా?
ఇదా? Bill gain bill gain by full.
English రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఏందా?
Bill gain by full.
Bill గెయినా?
Bill gain by full.
A bill వాళ్ళ ఇష్టం, బిల్ అదే బిల్ గెయిన్.
బిల్ చేయమంటున్నారు.
అది కాదు, దాని పేరు the Belgian waffle.
అదే ఇంగ్లీష్ రెండు పదాలు ఉంటాయి. నువ్వు చెప్పింది నేను చెప్పింది ఒకటే.
మళ్ళీ చెప్పింది అదే.
ఓ bill gain by full.
Waffle అది.
అబ్బాయి నాకు మధ్యాహ్నం చికెన్ పెట్టించాడు. నేనైతే సాటర్డే తిన్నాను, అందుకే వెజిటేబుల్ బిర్యానీ పెట్టించాడు. చిన్న బాక్స్ 300 అంట. ఇంకమ్మో చాలా రేట్ ఎక్కువ ఇక్కడ మాత్రం. అయినా కానీ ఆకలి కదా తిన్నాను. భలే బాగున్నారు అమ్మాయి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్, నీకుంది, నీకుంది.
మా అబ్బాయిని జ్యూస్ అడిగాను. అక్కడ ఎక్సలేటర్ ఉండింది. మా అబ్బాయి స్థలకి ఒకసారి ఒకసారి దిగేద్దామని ఎక్కాలని ఎక్కాను. నాకైతే చాలా భయం వేసిపోయింది. దిగేటప్పుడు దిగలేకపోయాను. సెక్యూరిటీ గార్డు అడిగాను, మా అబ్బాయి దించమని.
మా సన్న వాళ్ళు వచ్చిన్నారు.
నాకు వచ్చేసాడు. బాగుండేము. తర్వాత అక్కడ ఎవరైనా అక్కడ మాల్లో హెల్మెట్ ఎవరైనా పెట్టుకుంటారా? అందుకే నేనే పెట్టుకొని అంత వెరైటీగా పెట్టుకున్నాను. కానీ సూపర్గా ఉండింది నాకు మాత్రం, భలే కామెడీగా ఉండింది. వర్షం వచ్చేటప్పుడు ఎవరైనా గొడుగు పెట్టుకుంటారు, వర్షం రానప్పుడు వేసుకున్న వాళ్ళే ఒక రేంజ్లో ఉంటారు. అందుకే నేను కూడా హెల్మెట్ ఎవరు పెట్టుకోరు, నేను పెట్టుకొని ఒక రేంజ్లో ఉండాను. చిన్న నేనైతే ప్రభాస్ సినిమాలో ఒక సినిమాలో చూశాను.
అక్కడ కూర్చుంటే ఫోటోలు అవే తీసుకుంటాయి. మనం ఎన్ని స్టైల్గా ఫోజులు ఇచ్చినా అన్ని ఫోటోలు తీసుకొని మనకు చూపిస్తారు. నాకైతే భలే హ్యాపీ అయింది. నా కొడుకు చెప్పాడు. వెంటనే అలా రూమ్లో దూరేసి ఫోటో ఇటు కూర్చొని ఇటు కూర్చొని ఇటు ఒక ఫోటో అటు ఫోటో, చిన్న కామెడీగా అనిపించలేదు నాకు. చిన్న పిల్లకాయలు ఫోజులు పెట్టినట్టుగా పెట్టి పెట్టింది తీసుకుంటా నేను. అక్కడ టక్ టక్ అని పడేయలేవు, నేనైతే చూడలేదు. బయట వచ్చిన తర్వాత మాత్రం ఫోటోలు వచ్చేసినాయి. అక్కడ రూమ్లో నుంచి బయట వచ్చానా, అక్కడ రాగానే అక్కడ చీకటిగా ఉండింది ఆ రూము. తర్వాత నేనైతే లేచి వచ్చేసాను. వచ్చి చూస్తే అక్కడ పెద్ద బోర్డు రాసింది. ఫస్ట్ బోర్డు చూడకనే లోపలికి వెళ్ళిపోయాను నేను ఫోటోల కోసం. భలే బాగుంది, సూపర్గా ఉంది కదా. మనుషులు లేకనే ఫోటోలు తీయటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. అమ్మయ్య, మేమైతే మాల్ నుంచి బయట వచ్చేసాము. అంతా అయితే చూసాము. నాకైతే భలే సూపర్గా హ్యాపీగా ఉండింది. Thanks for watching. Please subscribe, like. Thank you.